మంది మన ప్రాంతంలో స్టీల్ ప్లాంట్ నిర్వాసితులు ఉన్నారు. వాళ్ళు కేవలం స్టీల్ ప్లాంట్లో జాబ్ వస్తే చేయాలనుకుంటారు, బాగా మంచిగా చదువుకున్నటువంటి వారు. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ అది ప్రొడక్షన్ పెరిగిన కొలది కూడా మనకి ఉద్యోగాలు వస్తూ ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళు అందులో దొరికే జాబ్ కోసం వెయిట్ చేసే దానికన్నా అనేక కంపెనీస్ వస్తున్నాయి. ఇక్కడ గూగుల్ <coughs> రేపు రాబోయే రోజుల్లో గూగుల్ డేటా సెంటర్ వస్తుంది. ఈరోజు కోగ్నిజెంట్ చేయబోతున్నాం. కనుక మిగతా కంపెనీస్ వైపు కూడా చూడాలని యువతకి నేను కోరుతున్నానండి. చాలామంది ఐటీఐ
విశాఖ స్టీల్ ప్లాంట్లో తొలగించిన కాంట్రాక్ట్ కార్మికుల గురించి పల్లా శ్రీనివాస్ గారు జాబ్ మేళా సందర్భంగా మాట్లాడడం జరిగింది. డిసెంబర్ 12వ తేదీన పల్లా శ్రీనివాస్ గారు పెట్టినటువంటి జాబ్ మేళా తొలగించినటువంటి కార్మికుల్ని పక్కదారి పట్టించేదానికి మాట్లాడారు. జాబ్ మేళా వైపు చూడండి, ఈ ఉద్యోగాల వైపు చూడండి, ఉద్యోగాలు పోయిన వారని చెప్తున్నారు. స్టీల్ ప్లాంట్లో ఉద్యోగాలు వేయించడం గురించి మాట్లాడడం వల్ల, అక్రమంగా యాజమాన్యం వేల మందిని తొలగిస్తూ ఉంటే పల్లెత్తి మాట్లాడడం వల్ల, వేలాది మందిని తొలగించినా మీరు సమర్థిస్తున్నారా లేదా అనేటువంటి చెప్పండి. తొలగించే వాళ్ళని ఎలా పెడతారు అనేటువంటి చెప్పండి. ముందు నిర్వాసితులు పెట్టిస్తామన్నారు, నిర్వాసితులు పెట్టించారా? రాబోయే రోజుల్లో 42 విభాగాల్లో వరుసగా ఈరోజు వెంటనే సెంట్రల్ ప్లాంట్ ఎస్ఎంఎస్లో ఉన్న ఉద్యోగాలు మొత్తం తొలగించబోతున్నారు. పర్మనెంట్ కార్మికులు కూడా పని లేకుండా పక్కన పెడుతున్నారు. ఆ విధంగా ఉన్న ఉద్యోగుల్ని పని లేకుండా చేస్తూ ఉంటే, స్టీల్ ప్లాంట్లో ఉపాధి పోతూ ఉంటే ఉపాధిని కాపాడతామా లేదా అనేటువంటిది ఈరోజు ఛాలెంజ్. అందువల్ల కేంద్ర ప్రభుత్వాన్ని అడగాల్సిన వాళ్ళు మీరు ఈరోజు అడగకుండా విశాఖ ఎంపీ, గాజువాక ఎమ్మెల్యే ఇద్దరు కూడా జాబ్ మేళాల పేరుతోటి కార్మికులను పక్కదారి పెట్టించేటువంటి ప్రయత్నం అనేటువంటి శుద్ధ తప్పు. ఈ విధంగా ఉద్యోగ భద్రత లేకుండా చేయడం, కాంట్రాక్ట్ కార్మికులు విశాఖ స్టీల్ ప్లాంట్లో ఏ పని భద్రత అనేది ఉంది. కనీస వేతనం 20,000 రూపాయలు పైగా ప్రతి కార్మికుడు వస్తున్నారు. అక్కడ పనులు నైపుణ్యమైనటువంటి పనులు ఇంకెక్కడా లేవు, ఇంకెక్కడా చేయలేరు. అందువల్ల ఈరోజు ఆ అత్యంత నైపుణ్యమైనటువంటి వాళ్ళని అనాకాణి కంపెనీల్లో మీరు పిఎఫ్ ఈఎస్ఐ కూడా అమలు చేయనటువంటి కంపెనీల్లో ఉద్యోగాలు చేయమని చెప్పడం అనేటువంటి దానికి ఏమన్నా విలువ ఉందా? కేవలం పక్కదారి పట్టించడం తప్ప ఇంకొకటి కాదు. ఆ విధంగా కాంట్రాక్ట్ కార్మికులను ఉద్యోగాలు తొలగించిన వాళ్ళకి భద్రత కల్పించకపోవడం, ఉద్యోగాల గురించి రక్షణ కల్పించకుండా ఉండే దానికి మీరు జాబ్ మేళాలు పెట్టి పక్కదారి పట్టిస్తున్నారు. ఇప్పటికైనా కాంట్రాక్ట్ కార్మికులు ఈ ప్రాంతంలో వేలాది మంది రోడ్డును పడిపోయారు. ఈరోజు బ్రతకలేనటువంటి పరిస్థితి, నిర్వాసితులకు నీడలేదు, వాళ్ళకి భూములన్నీ కూడా కోల్పోయారు. అందుకని ఈరోజు వాళ్ళకు ఉన్న ఉద్యోగాలు పెట్టించడం అనేటువంటి జరగకపోతే అది సరైనది కాదు. ప్యాకేజీల పేరుతో పక్కదారి పట్టించడం అనేది కూడా సరైనటువంటి కాదు. ఖచ్చితంగా పని ఉంది స్టీల్ ప్లాంట్లో, కానీ ఆ పనులు ఎవరు చేస్తున్నారు? ఇతర రాష్ట్రాల వాళ్ళు వచ్చి ఆ పనులు చేయిస్తున్నారా లేదా? ఎన్ని వేల మందిని బయట వాళ్ళని గత 6 మాసాల్లో బయట వాళ్ళని ఎన్ని వేల మందిని ఎన్ని రాష్ట్రాల నుంచి తీసుకొచ్చారో అడగండి. అది సిఎండిని అడిగేటువంటి సత్తా ఉందా?
వాళ్ళు ఎందుకు అడగలేకపోతున్నారు? అందుకని బయట రాష్ట్రాల నుంచి వచ్చి పనిచేసుకుంటూ ఉంటే, ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు తీసేసి బయట పెడుతూ ఉంటే మీరు ఏం చేస్తున్నారని అడుగుతున్నాం. ఎమ్మెల్యేలు, ఎంపీలు ఏం చేస్తున్నారు? రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? కేంద్ర ప్రభుత్వం కావాలని చేస్తుంది స్పష్టంగా. అందువల్ల ఈరోజు కార్మికుల ఉద్యోగాలు, ఉపాధి కాపాడుకోవడం అనేటువంటిది ఖచ్చితంగా కార్మికుల యొక్క ఉద్యమం ద్వారా నిలబెట్టుకోవాలి. ఐక్య ఉద్యమంతో, పోరాటాలతో కార్మిక వర్గం ముందుకు రావాలని కోరుతున్నాం. సిఐటియు.